పోయిన సంవత్సరం డీడీలు తొమ్మిది వేలు అడుగుతున్నారు. మొత్తం పోయిన సంవత్సరం తొమ్మిది వేలు పైన ఎవరు రావట్లేదంటున్నాను. రంగులు చూస్తే చూడు, సైజులు చూస్తే బాగుండి, తిరిగిపోయినాయి, కలర్లు డార్క్ లేని. మొత్తం తొమ్మిది వేలు అడుగుతున్నారు. పదిహేను వేల ఐదు వందలు అడిగారు. ఇది డీలక్స్ సూపర్ టెన్, సూపర్ ఏం కాదు డీలక్స్. ఇది పదిహేను వేల ఏడు వందలు అడిగారు. సూపర్ టెన్ డీలక్స్ పదహారు వేలు ఎవరు రాలా. సుపీరియర్ ఏం కాదు, డీలక్స్ అంతే. ఇక మీరు చూసేవి సంగం ఫోర్ వన్ ఫోర్ డీలక్స్ అండి. సూపర్ ఏం కాదు, డీలక్స్. కలర్ కూడా భలే ఉంది. పన్నెండు వేలు వేసారు సంగం ఫోర్ వన్ ఫోర్. అన్నీ చూసి అన్నీ సూపర్ టెన్ అండి ఈ సంవత్సరానికి బెస్ట్లు. పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు అట్లా వచ్చారు సూపర్ టెన్ బెస్ట్లు ఈ సంవత్సరాన్ని. ఇదిగో ఇది పద్నాలుగు వేలు పడ్డాయి. ఏమో పదమూడు వేల ఐదు వందలు, ఇది పదమూడు వేల ఐదు వందలు, ఇది పద్నాలుగు వేలు. సూపర్ టెన్లు బెస్ట్లు. కొద్దిగా కలర్ డార్క్ ఉన్నాయి. సైజు ఉండి తోడాలు తీసేవాళ్ళు అడుగుతున్నారు. పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు అడుగుతున్నారు బెస్ట్లు. Two zero four three తోడాలు తీయడానికి రంగు బాగుంది అడుగుతున్నారు. పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు అడుగుతున్నారు. టూ జీరో ఫోర్ త్రీ అండి మీడియం బెస్ట్లు. పదకొండు వేల పైన ఇంకెవరు రాలా. కానీ రంగులు ఎమ్మ రంగులు ఉన్నాయి, రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి. పదకొండు వేలే పడ్డాయి two zero four three. Original కాదండి ఈ క్రాసింగ్, కాకపోతే రంగు బాగున్నాయి. అసలు ఎన్ని ఎరుపులు తగులుతున్నాయి చూడండి అచ్చంగా. ఆరు ముహూర్తాలు ఎరుపులు తగులుతున్నాయి చూసారా. ఎనిమిది వేల ఐదు వందలు వేసారు, తొమ్మిది వేలు చెబుతున్నారు మళ్ళీ. ఆరుమూరు కలగలుపులు లాల్ కడతాలు పదివేలు వేసారంట. ఎల్లో తాలు ఎన్ని? రెండు బస్తాలా? రెండు బస్తాలు. సన్నం టైప్ తాలు, క్లాసిక్ మీడియం. కొద్దిగా ఎక్కడెక్కడ తెలపరు ఉంది కాబట్టి మీడియమే. రంగు లైట్ కలరు, లైట్ కలర్ రంగు.
ఇంకా పద్నాలుగు వేలు వేశారు నెంబర్ ఫైవ్. ఈ సంవత్సరానికి బెస్ట్. చమక్కలేదు కానీ కౌంటర్ సేల్స్ వాళ్ళకి వాంటింగ్ ఉంది, వేశారు. చమక్కలేదు కాబట్టి సైజు ఓకే కానీ చమక్కలేదు. బెస్ట్ ఆర్మూర్ పన్నెండు వేలు వేశారు. బాగుందిలేండి బెస్ట్. పన్నెండు వేలు మించి రాలేదు వాళ్ళు. బెస్ట్ బెస్ట్ అంతే, బెస్ట్ ప్లస్గా ఆర్మూర్ రంగు డార్క్ కలర్ బాగుంది, తెలపరలేదు. పద్దెనిమిది వేల ఏడు వందలు వేశారు. ఇది సూపర్ డీలక్స్ అయితే బంగ్లాదేశ్ పార్టీ సూపర్ డీలక్స్ ఇది డీలక్స్ అండి. త్రీ థర్టీ ఫోర్లు డీలక్స్ సూపర్ డీలక్స్ బ్రహ్మాండంగా ఉంది. మద్రాసులో రాశారు కౌంటర్ సేల్కి పదిహేను వేలు రాశారు. Deluxe three thirty four. అసలు చూడండి రంగు బ్రహ్మాండంగా ఉంది. నెల రోజుల క్రితం పదహారు వేలు అమ్మితే వద్దన్నాడంట, ఇప్పుడేమో పదిహేను వేలకు అమ్ముకుంటున్నాడు. డీలక్స్ థర్టీ ఫోర్లు అండి, సైజ్ తక్కువ ఉన్నాయి, మీడియం బెస్ట్ల కింద వస్తే రంగు బాగున్నాయి. పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు వేశారు. రంగు బాగున్నాయి మీడియం బెస్ట్లు, పదకొండు వేల ఐదు వందలే పడ్డాయి అన్నారు. సైజ్ తక్కువ రంగులు బాగుంటాయి. పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు. బాగా సైజు ఉంది, సైజు బాగుంది. Double five three one Syngenta last year powder వాళ్ళు రాశారు, పదివేలు రాశారు లాస్ట్ ఇయర్. సల్ఫర్ ఉందిలే కానీ సైజు రంగు బాగుందిలే అండి. తెలపర కూడా ఉందిలే, కనపడుతుందిగా లాస్ట్ ఇయర్. సైజు బాగా వచ్చింది.
బా, నీ ఫోటోలో బొమ్మలా కనపడుతుంది,
ఎందుకు ఇదిగో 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 కనపడిందా తెలపర?
ఎంత రంగు కనపడుతుంది.
అవును రంగు ఉంది కాబట్టి రంగు కనపడింది. అదిగో రంగు బాగానే ఉందిగా. ఏంది ఇదిగో కాయ రంగు బాగుందిగా.
అదే పార్టీ ఫోటో పెడితే దీని అమ్మ
లాస్ట్ ఇయర్ ఆరుమూరు పదకొండు వేలు వేసి. సూపర్ డిలక్స్ అండి, త్రీ ఫోర్ అన్న సూపర్ అంటే సూపర్. పదహారు వేల ఐదు వందలు వేసారు. సూపర్ అసలు కలరు చింతపండు colour, super size. Shark one అండి, తెలపర తగులుతుంది. పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు ఐదు వందలు ఇద్దరు రాశారు. బీహార్ వాళ్ళు రాశారు అది కూడా. కాకపోతే సన్నం టైపు చూసారా, తెలపర తగులుతుంది, సన్నం టైప్. పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు ఇద్దరు రాశారు.
సన్నం టైప్. మీడియం బెస్ట్లు ఆరుమూరు అండి, పదకొండు వేల ఐదు వందలు వేశారు. మీడియం బెస్ట్, ఎండ తగులుతుంది. మీడియం బెస్ట్ ఆరుమూరు పదకొండు వేల ఐదు వందలు. సీడ్ మీడియాలండి, తెల్లపర కూడా తగులుతున్నాయి. పోయిన సంవత్సరాన్ని మీడియాలు ఎనిమిది వేలు రాశారంట. ఏమో త్రీ థర్టీ ఫోర్లు కూడా అంతే, తెల్లపర తగులుతున్నాయి. మీడియాలు ఎనిమిది వేలు రాశారు. చూసారా, తెల్లపర తగులుతున్నాయి. సీడు త్రీ థర్టీ ఫోర్ మీడియాలు ఈ రకాలు ఎనిమిది వేలు పడ్డాయి. ఏమో అచ్చంగా వైట్ పేపర్లే, తెల్ల అంత తెల్లగా ఉన్నాయి చూడండి, సిగరెట్ లాగా ఉన్నాయి. ఈ మీడియం మీడియం బెస్ట్ తాలు ఐదు వేల ఐదు వందలు అడుగుతున్నారు. ఫంగస్ ఉంది దాంట్లో. అచ్చంగా సూపర్ డీలక్స్ అండి, సూపర్ టెన్ తాలు. ఇది చూడండి ఎట్లున్నాయి, ఏడు వేలు రాశారు, ఎరుపు వేసారు. సూపర్ టెన్ తాలు, సూపర్ డీలక్స్ అందులో అచ్చంగా అమ్మ సైజులు ఉన్నాయి అందులో. ఎరుపు ఎరుపు తగులుతుంది. డీలక్స్ తాలు, తేతాలు డీలక్స్
కట్టేసారా మొత్తం?
పదివేల ఐదు వందలు వేసారండి. చూడండి అసలు కలర్ చూడండి ఎంత బాగున్నాయి. డీలక్స్ తాలు పదివేలు పదివేల ఐదు వందలు ఇద్దరు రాశారు.
మాట చదువుతా కానీ ఇప్పుడు వేసిన రేట్లు చెప్పు.
మెయిన్ ఏంటంటే డీలక్స్ తాళండి, సైజులు రంగులు డీలక్స్ తాలు తేతాలు ఎట్లున్నాయి చూడండి అసలు సైజు కలరు.
ఒకటి నాలుగు ఐదు నూట ఐదు. ఒకటి నాలుగు రెండు రేట్.
ఇప్పుడు పన్నెండు వేలు రాస్తే ఇంకో పన్నెండు వేల ఐదు వందలు రాశారు. Double five three one Syngenta బ్యాడ్కి best అంతే. చూడండి రంగులు చూడండి, అసలు ఎమ్మ రంగులు అసలు చింతపండు కలర్ అంటారు దీన్ని, చింతపండు కలర్ ఎమ్మ రంగులు ఉన్నాయి, బెస్ట్ అంతే, సైజ్ తక్కువ. రెగ్యులర్ మార్కెట్ తొమ్మిది వేల ఐదు వందలు అండి తేతాలు. రంగులు ఉంటే రెగ్యులర్ మార్కెట్ ఎక్కువ జరుగుతున్నాయి తొమ్మిది వేల ఐదు వందలు. డీలక్స్ కాదు కానీ రెగ్యులర్ మార్కెట్. డీలక్స్ తేజ బాగున్నాయి డీలక్స్, రంగు కూడా బ్రహ్మాండంగా ఉంది డీలక్స్. సూపర్ సైజు కూడా సూపర్. డీలక్స్ సుపీరియర్ ఏం కాదులే, అంటే కొద్దిగా ఆకు తగులుతాం, ఆకుపొట్టు తగులుతాం. రంగు బ్రహ్మాండంగా ఉంది, సైజు బ్రహ్మాండంగా ఉంది, డీలక్స్ అంతే.
మీడియం బెస్ట్ తేజ పదిహేడు వేలు పదిహేడు వేల రెండు వందలు రాశారు. నిండు రంగు కాబట్టి కొద్దిగా ఎక్కడైనా ఇది తగులుతాయి. ఈ తగలడం వల్ల బీహార్ వాళ్ళకి పోతున్నాయి. మీడియం బెస్ట్ కిందే అవి తగలడం వల్ల బీహార్ వాళ్ళు కొంటున్నారు. తెలపర ఇది ఇది బెస్ట్ అండి. పదిహేడు వేల ఐదు వందలు వేశారు. దీంట్లో తెలపరలేదు. ఇందాక చూసిన దాంట్లో తెలపర ఉంది, ఇది తెలపరలేదు. బెస్ట్ ఇది. నిండు రంగు రాల, లైట్ కలర్ వచ్చింది. బెస్ట్ పదిహేడు వేల ఐదు వందలు. ఈ మీడియాలు బాగున్నాయి, కానీ మీడియాలైనా బాగున్నాయి. పదహారు వేలు వేశారు. మరీ చెత్త చెత్త కాదు, మంచి రకం. మీడియంలో మంచి రకాలు, రెండు రకాలు మంచి రకం రంగులు. Two seven five two seven nine అదే లైట్ రంగు వచ్చిందని కౌంటర్ సేల్స్ వాళ్ళు కొనుక్కున్నారు. పదకొండు వేలు బెస్ట్. డీలక్స్ కాదు, బెస్ట్ అంతే. Two seven five two seven nine ఏదో ఇతను వాళ్ళు క్లాసింగ్ కిందని కొనుక్కున్నారు. డీలక్స్, సూపర్ డీలక్స్ ఏం కాదు, డీలక్స్ అంతే. పదహారు వేల ఐదు వందలు రాశారు. రోమి టూ సిక్స్ బాగుందిలేండి, సైజు ఉందిలేండి, కాబట్టి చమక్కలేదు. అంటే టూ సిక్స్ వాంటింగ్ ఉన్నోళ్ళు రాశారు. అంటే పదహారు వేలు ఒకళ్ళు రాశారు ఉదయాన్నే, మళ్ళీ ఇంకో అతను వచ్చి వాంటింగ్ ఉందని పదహారు వేల ఐదు వందలు రాశారు. టూ సిక్స్ తొడలు తీసేవాళ్ళు రాశారంట. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి లైట్ కలర్ పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు రాశారంట. మీడియం బెస్ట్ కింద వచ్చింది కానీ లైట్ కలరు తొడలు తీసేవాళ్ళు రాశారు. సైజు ఉంది పర్లేదు, మీడియం బెస్ట్ కింద వచ్చింది. పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి ఈ సంవత్సరానికి.